చేసేటివే మనకు ఉపయోగించేటివి ఇలా.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము అతి పవిత్రమైన మొక్క గురించి తెలుసుకుందాం. మనము సాధారణంగా మన సమాజంలో పసివారు మొదలుకొని వృద్ధాప్యం వరకు, అంటే ముసలివారి దాకా కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు, ఆ నొప్పులు, ఈ నొప్పులు అనేసి బాధపడుతూ ఉంటారు. అలాంటి దానికి నేను ఒక చిన్న ఒక నాటు వైద్యం, నాటు వైద్యం కాదు, నాటు మొక్క ఒక దాన్ని చూపిస్తా. దాన్ని మీరు కానీ చేసినారంటే, నలభై ఒక్క రోజు చేసినారంటే ఆ నొప్పులు అనేది మనకి రావు. ఆ నొప్పులు కానీ ఎట్లా వస్తాయంటే, మనకి ఎక్కడెక్కడ కీళ్ళు ఉంటాయో ఆ కీళ్ళలో నొప్పులు వస్తాయి. ఉదాహరణకి ఈ ఏళ్ళు, ఏళ్ళు కాడి నుంచి మొదలు పెడదాం. ఈ ఏళ్ళు కీళ్ళు నొప్పులు, అదేవిధంగా గుదిగాల నొప్పి. ఎక్కువ సమాజంలో గుదిగాల నొప్పితో భయంకరంగా బాధపడుతూ ఉంటారు. ఆ గుదిగాల నొప్పితో కానీ, అదేవిధంగా మోకాళ్ళ నొప్పులతో మన సమాజంలో నూటికి తొంభై తొమ్మిది మంది ఈ గుది మోకాళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి కానీ, ఈ తొడల నొప్పులు ఉండే వాళ్ళకి కానీ, అదేవిధంగా నడు నొప్పితో బాధపడే వాళ్ళు, అదేవిధంగా మెడ నొప్పులు, ఆ నొప్పులు, ఈ నొప్పులు, ఒక నొప్పి అనేది రాదు. ఆ విధంగా మనకి ఎన్నో రకములైన నొప్పులతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి నేను ఒక చిన్న వైద్యం ఒకటి చెప్తా. వైద్యం అంటే వైద్యం కాదు, నేను చెప్పే పని చేస్తే అది వెంటనే నయం కావడం అనేది జరి జరుగుతుంది. అంటే ఆ పనిని మీరు నలభై ఒక్క రోజు చేయాలి. ఈ చెట్టును బాగా పరిశీలించండి. ఈ మొక్క నేను చెప్పే దాంట్లో ఎలాంటి మంత్రం కానీ తంత్రం కానీ ఇది కానీ లేదు. ఇది మనకి ప్రకృతి ప్రసాదించిన మొక్కలు ఇవి. వీటిని వినియోగించుకుంటే మన ఆరోగ్యాన్ని మనమే రక్షించుకుంటాం.
నీళ్ళు పోతున్నాయా?
ఇవి కర్పూరవల్లి మొక్క. రోజుకి రెండు ఆకులు లేదా ఒక ఆకు ఈ విధంగా తీసుకొని పొరగడపన మనం నోటికి తీసుకున్నట్టయితే ఈ విధంగా ఒకరోజు రెండు రోజులు తీసుకుంటే ఆ నొప్పులు అనేది నయం కాదు. నలభై ఒక్క రోజు తీసుకోవాలి. తీసుకుంటేనే మనకి ఆ నొప్పులు అనేది నయం కావడం అనేది జరుగుతుంది. ఈ మొక్కలు మనం ఇంటి వద్ద పెంచుకోవడం వలన మనకి ఎంతో ప్రతి మన ఇంట్లో వాళ్ళ అందరికీ కూడా ఎంతో ఉపయోగకరంగా ఉపయోగపడతాయి. ఇట్లా షోకేషన్గాను ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా మనకి ఇలాంటి వ్యాధులకి గాను ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ఉదాహరణకి గుదిగాల నొప్పి వచ్చిందంటే మనం హాస్పిటల్కి పోతాం. మోకాళ్ళ నొప్పులు వచ్చినా హాస్పిటల్కి పోతాం. యా నొప్పులు వచ్చినా మనం హాస్పిటల్కి పోతాం. మనం హాస్పిటల్కి పోయి లేదా ట్యాబ్లెట్ వాడి వాడినా కూడా నయం అవుతుంది. కానీ మన శరీరం అనేది ఒక ఇంజక్షన్లకి ఒక ట్యాబ్లెట్కి అలవాటు అయిపోయి మన మన లేని వ్యాధులు మనమే కోరితెచ్చుకున్నట్టు అవుతుంది. అదే మనకు ప్రకృతి ప్రసాదించింది. ఇలాంటి మొక్కలు వాడినామంటే ఇవి లేట్ ప్రాసెస్, లేటుగా పనిచేసినా మనం ఆరోగ్యకరంగా ఉంటాం. అదే మెడిసిన్స్ ట్యాబ్లెట్ కానీ ఇంజక్షన్ కానీ వాడినట్టయితే ఇమ్మీడియట్లీ బాగా అవుతుంది. మనకే ఆరోగ్య లోపాలు అనేది ఏర్పడతాయి రోజు రోజుకి. కాబట్టి నేను చెప్పేది ఏమంటే ప్రతి ఒక్కరికి ఈ ఈ యొక్క మొక్కలను ఇంటి వద్ద పెంచుకోండి. పెంచుకోవడం వలన మనకి కుటుంబ సభ్యులందరికీ ఉపయోగపడుతుంది. అదేవిధంగా వీటి తీసుకోవడం వలన ఎటువంటి పథ్యం కానీ ఏమీ కానీ లేదు. ప్రతి ఒక్కరూ వాడచ్చు ఈ నొప్పులు ఉండేవాళ్ళు. అంతేకాకుండా మరొక వైద్యానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఈ నొప్పులకనే కాదు, మరొక వైద్యానికి మనకి విపరీతంగా దగ్గు అనేది పుడతా ఉంటుంది. ఆ దగ్గు వచ్చినప్పుడు మనం ఏం చేస్తాము, ఒక సిరినాలకి పడిందనేసి సిరినాలకి ఎత్తుకుంటాం, లేదా ఏదో ఒక ట్యాబ్లెట్ వేసుకుంటాం, లేదా పడిసిన దగ్గు అనేసి మనం మన మనం లేని అపోహలకి మనమే గురి కావడం అనేది జరుగుతుంది. అలాంటి పరిస్థితుల్లో మనకి విపరీతంగా దగ్గు వచ్చినప్పుడు ఏం చేయాలంటే నిద్ర లేచి ఒక రెండు ఆకులు వీటి గిల్లుకొని వీటిలో ఉప్పు ఉప్పు ప్రస్తుతానికి ఇప్పుడు నా దగ్గర లేదు, కొద్దిగా ఉప్పు వేసుకొని నోట్లో వేసుకుని నమిలినట్లయితే ఇది వెంటనే మనకి ఆ వచ్చిండే దగ్గు, అంటే దీర్ఘకాలికంగా వచ్చే దగ్గులు కాదు, ఒక పరిస్థితి ద్వారా గానో లేదా అకస్మాత్తుగా వచ్చే దగ్గులు అనేది వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది. దీని పేరు కొంతమంది ఒక్కొక్క సమాజంలో ఒక్కొక్క రకంగా పిలుచుకుంటారు. కొంతమంది తప్రా చెట్టు అని, కొంతమంది కర్పూర వల్లని, ఎన్నో రకాల పేర్లతో వీటిని పిలుచుకుంటారు. కాబట్టి ఇలాంటి మొక్కలను ఇంటి వద్ద పెంచుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా మన ఛానల్ని ప్రతి ఒక్కరు చూస్తుంటారు, లైక్ చేసి చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరి మరీ మరీ ప్రార్థిస్తున్నాను.